మిర్యాలగూడ పట్టణంలోని 4 కేంద్రాల్లో నిర్వహించబడుతున్న ఓపెన్ 10th ఇంటర్ పరీక్షల్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరుగుతున్నాయి. విద్యాశాఖ అధికారులతో కుమ్మక్కైన పరీక్షా కేంద్రాల నిర్వాహకులు మాస్ కాపీయింగ్తో పరీక్షలు నిర్వహిస్తున్నారు. విద్యార్థుల నుంచి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. అందులో భాగంగానే గురువారం మిర్యాలగూడ పట్టణంలోని బాలికల పాఠశాలలో ఒకరు బదులుగా మరొకరు పరీక్ష రాస్తుండగా తహసీల్దార్ హరిబాబు, ఎంఈఓ బాలు నాయకులు పట్టుకున్నారు. కేసు నమోదు చేసినట్లు తెలిపారు. అంతేగాక ఓపెన్ 10th ఇంటర్ పరీక్షల విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్న ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఎంసీపీఐయు రాష్ట్ర నాయకులు వస్కోల మట్టయ్య, పోతుగంటి కాశీలు సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ముఖ్యంగా ఎంఈఓ బాలునాయక్ ఆధ్వర్యంలోనే ఓపెన్ 10th ఇంటర్ పరీక్షల దందా నడుస్తుందని వారు ఆరోపిస్తున్నారు.
ఎందుకు? ఏమైంది? అయిపోయింది, ఎగ్జామ్ అయిపోయింది.